ప్రస్తుతం కాల్ మెర్జింగ్ స్కామ్, ఈ స్కామ్ అయితే ఒకటి వచ్చేసింది. ఎందుకంటే ఇప్పటికే చాలామందికి అవగాహన వస్తుంది, ఓటీపీలు ఎవరికి చెప్పట్లేదు. ఇంతకుముందు అమెజాన్ డెలివరీ అనో లేదంటే మీరు ఏదో ఆర్డర్ చేశారు, మీరు ఇది క్యాన్సిల్ చేయాలంటే మీకు ఒక ఓటీపీ వస్తుంది, అది చెప్తే ఇది క్యాన్సిల్ అయిపోద్ది ఇలా అంటే అది నమ్మేసి చేసేవారు. చాలామంది బ్యాంక్ ఖాతాలను ఖాళీ చేసుకున్నారు. అంటే దాని మీద ఒక అవగాహన వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు కొత్త స్కామ్కి తెరదీశారు. అదే కాల్ మెర్జింగ్ స్కామ్ అనమాట. ఈ కాల్ మెర్జింగ్ స్కామ్ ఏంటి అంటే మీకు ఒక కాల్ వస్తుంది, అది కూడా ఆల్రెడీ అక్కడ ఈ సైబర్ నేరగాడు ఎవరైతే ఉంటాడో ఆల్రెడీ మీ ఫ్రెండ్ పేరు ఏదో తెలుసుకుంటాడు, మీ బ్యాంకు ఖాతాలు, మీకు ఓటీపీ వచ్చే ఫోన్ నెంబరు, ఈ వివరాలన్నీ వాడు ముందు పెట్టుకొని మీ నెంబర్కి కాల్ చేస్తాడు. అలాగే వేరే నెంబర్ నుంచి మీ ఫ్రెండ్ కాల్ చేస్తున్నాడు అంటూ మీకు ఒక కాల్ వస్తూ ఉంటుంది, అది వేరే నెంబర్ వీడే చేస్తాడనమాట, ఈ సైబర్ నేరగాడే చేస్తాడు. ఆ కాల్ లిఫ్ట్ చేయండి అని చెప్తాడు. అంటే నిజంగా వెనక నుంచి మనకు కాల్ వస్తుంది అంటే మన ఫ్రెండ్ పక్కనే ఉన్నాడేమో అనుకుని ఆ కాల్ లిఫ్ట్ చేస్తాం. ఆ కాల్ లిఫ్ట్ చేసినప్పుడు అది ఆటోమేటిక్గా మెర్జ్ అవుతుంది. మెర్జ్ అయినప్పుడు ఏమవుతుంది అంటే అది వీళ్ళు ఎప్పుడైతే మనం కాల్ మెర్జ్ లింక్ చేస్తామో అది బ్యాంక్కి సంబంధించిన ఓటీపీకి వచ్చే కాల్ ముందుగా వీడు డైల్ చేసి పెట్టుకుంటాడు అనమాట. అది మన నెంబర్కి ఎప్పుడైతే లింక్ చేస్తాడో ఆల్రెడీ అప్పటికే వీడు మన అకౌంట్ నుంచి డబ్బులు కాజేయడానికి రెడీగా పెట్టుకొని ఓటీపీ తీసుకోవడానికి రెడీగా ఉంటాడు. అది ఆటోమేటిక్గా మనకి ఆ బ్యాంక్ కాల్ ఎప్పుడైతే వస్తుందో, ఎప్పుడైతే మనం ఆ నెంబర్ మెర్జ్ చేస్తామో ఆ ఓటీపీని వీడు వింటాడు ఇక్కడి నుంచి. అంటే ఆ ఓటీపీ మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆ కాల్ మెర్జ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా సైబర్ నేరగాడికి ఆ ఓటీపీ వినిపిస్తుంది. ఆ ఓటీపీని ఇమీడియట్గా ఎంటర్ చేస్తాడు, మన బ్యాంకు ఖాతా ఖాళీ అయిపోతుంది. ఇప్పుడు సైబర్ నేరగాళ్ళు ఈ కొత్త తరహా మోసానికి తెరదీశారట. ఇప్పుడు ఆల్రెడీ ఈ కాల్ మెర్జింగ్ స్కామ్తో కోట్ల రూపాయలు దోచేస్తున్నారు, అకౌంట్లు అయితే ఖాళీ చేసేస్తున్నారు. ఈ కాల్ మెర్జింగ్ స్కామ్కి చిక్కకుండా ఉండాలి అంటే ఇమీడియట్గా ఈ అనుమానాస్పద ఫోన్ కాల్స్ ఏవైతే ఉంటాయో వాటిని వెంటనే cyber security bureau toll free number చెప్తుంది 1930, దీనికి ఫిర్యాదు చేయాలి. అలాగే అపరిచిత వ్యక్తులు మీకు ఫోన్ చేసి మరో నెంబర్ నుంచి వస్తున్న కాల్ని మెర్జ్ చేయాలని కోరితే అది ఖచ్చితంగా మోసం అని గ్రహించాలి. ఎవ్వరూ కూడా ఫోన్ చేసి మీకు కాల్ వస్తుంది అది మాకు కలపండి అని చెప్పి ఏ బ్యాంక్ అధికారులు అడగరు. అది ఖచ్చితంగా సైబర్ నేరగాళ్ళు మాత్రమే అడుగుతారు. దీని మీద చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే సైబర్ నేరగాళ్ళు మన బ్యాంక్ ఖాతాలను ఖాళీ చేయడానికి కొత్త కొత్త దారులు ఎంచుకుంటున్నారు, కొత్త కొత్త పందాలు మన అకౌంట్లోకి చొరబడుతున్నారు, మన బ్యాంకు ఖాతాలు ఖాళీ చేస్తున్నారు. Be alert.